Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి మహారాష్ట్రలోని నాసిక్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి ముప్పైవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంక నాసిక్ మార్కెట్లో ఈ రోజు అయితే రేట్లు అయితే పెరిగాయండి. ఇంకా చూద్దాం. ఈరోజు టాప్ రేట్ వచ్చేసరికి ఇరవై కేజీల box, twenty K G box, third రకం క్వాలిటీ కాయలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. వన్ ఫిఫ్టీ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీ. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ నుండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండి సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఈరోజు నాసిక్ మార్కెట్లో టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఆరు వందల యాభై రూపాయలు అయితే top rate, six hundred fifty rupees అయితే టాప్ రేటు. ఇరవై కేజీల బాక్సు ఎక్కడైతే చాలా బెటర్గా ఉన్నాయి, రేట్లు అయితే మంచిగా పడుతున్నాయి. ఆరు వందల యాభై ఆరు వందల యాభై రూపాయలు అయితే top rate, six hundred fifty rupees అయితే టాప్ రేట్ ఈరోజు. Okay friends, thank you.